తను ఆ కుర్రాడి పేరు ఏం పేరు? ఆ కుర్రాడు ఆ మాంగాడు.
ఎంతమంది అయ్యా మీ పిల్లలు? ఎంతమంది?
నేను ఒక
ఏం చేస్తుంటావు నువ్వు?
నేను యాక్చువల్ నా బీటెక్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు జాబ్ చేస్తున్నాను.
ఊర్లో ఉన్నావా ఈరోజు?
లేదు, వైజాగ్ నుంచి వచ్చాను.
ఏం లేదు, నువ్వు అన్ని చక్కగా అన్ని రెడీ అయిపోతావు, ఇబ్బంది ఏమి ఉండదు. హాస్పిటల్ ఖర్చులు ఏమన్నా ఉన్నా గవర్నమెంట్ చూసుకుంటుంది. మీ ఆవిడ మీ అమ్మాయి శుభ్రంగా ఉంటారు. నేనైతే అక్కడ నుంచి ఇక్కడికి ఒకసారి ఫోన్ మాట్లాడిస్తాను, సరేనా? ఏం పేరు నీ పేరు? రోజు ఎంతమంది పని చేస్తారు?
మామూలుగా 20 మంది చేస్తారు.
యావరేజ్ 15 మంది ఉంటారు.
మీ ఆయన నీ గురించి బాధపడుతున్నాడు.
మీ ఆయన నీ గురించి బాధపడుతున్నాడు, ఇక్కడ మీ ఆయన గురించి నువ్వు ఏడుస్తున్నావు. అందుకే చెప్పు చూసుకొని వచ్చావు. మీ అమ్మాయి కూడా బాగుంది. మీ ఆయన రాసానా? మేడంకి రాసానా? ఓకే, జాగ్రత్త. సామాన్లు
విలేజ్ ఎప్పుడైనా బ్లాస్ట్ అయ్యేటప్పుడు కెమికల్ ఫ్యూమ్స్ కొంచెం ఇన్హేల్ చేస్తాం సార్. ఆ ఏరియాలో ఉండేటప్పుడు chemical fumes, chemically they are toxic.
ధైర్యంగా ఉండు.
జాగ్రత్తమ్మా.
బాబు గారు, చంద్రబాబు గారు పంపించారు.
వచ్చాను.
ఇంకా ఉన్నారు సార్.
జాగ్రత్త, ఏం టెన్షన్ లేదు.
ఏం కాదు, ఏం భయపడవద్దు. ఎట్లా కూడా వచ్చాం కదా.
అక్కడ నుంచే నీకు ఇన్ఫర్మేషన్ ఇప్పిస్తాను. నీ దగ్గర ఎవరున్నారు? అటెండెంట్ ఎవరున్నారు ఇక్కడ దగ్గర?
కంగారు పడకు, తగ్గుతుంది, ఓకేనా? నువ్వు ఎప్పుడు చేస్తున్నావు నువ్వు అక్కడ? చేస్తున్నావు. అది అసలు యూనిట్ ఎన్ని సంవత్సరాలు తగ్గుతుంది, తగ్గుతుంది. నీకు ఎక్కడ తగ్గలేదనుకో పంపిస్తాం అక్కడికి.
బాంబులు వచ్చి మా రూమ్లో మీద పడిపోయినాయండి. గోడలు అయ్యి మా మీద పడిపోయినాయి.
మీ ఆవిడ
మా ఆవిడ కాలు మీద అటువంటి కాలు ఇరిగిపోయిందండి. కేజీహెచ్ కాకినాడ పాప బుర్ర తగిలేసిందండి.
పాప
ఆవిడ వైజాగ్ తీసుకెళ్ళి.
మనోహరన్ ఒక ఆయనకి ఇంకా డీటెయిల్స్ ఇంకా ఫుల్ ఫ్లెజ్డ్గా ఇంకా రావాల్సి ఉంది. ఇందులోని చౌడవాడ నుంచి ఒకరు, అదేవిధంగా రాజపేట నుంచి గ్రామం నుంచి కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈరోజు యాక్చువల్గా ఫైర్ డిపార్ట్మెంట్ ఫైర్కి సంబంధించి ఏదైనా యాక్సిడెంట్ జరిగితే యాక్సిడెంట్ పరంగా మనం ఒక 5 lakh rupees ఎప్పుడు కూడా ఎక్స్గ్రేషియా ఇస్తాం. కానీ ఇప్పుడు అది కాకుండా ఇప్పుడు కంపెనీస్ నుంచి లేకపోతే ఎవరో వస్తారు కంపెనీ వాళ్ళు చేస్తారు అనడానికి ఈ కంపెనీ సంగతి కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఇది కూడా చాలా దురదృష్టకర సంఘటన, అన్ఫార్చునేట్లీ జరిగిన సంఘటన. ఇప్పుడే ఎంపీ గారు మేము అందరం కూడా సీఎం గారితో అందరితోనే కూడా డిస్కస్ చేశాము. అదేవిధంగా గౌరవ డిప్యూటీ సీఎం గారు కూడా ఈ సంఘటన మీద ఆరా తీయడం జరిగింది, మాకు ఫోన్ చేసి ఆరా తీయడం జరిగింది. నారా లోకేష్ బాబు గారు కూడా ఇందులో ఏం జరిగింది అన్నది ఆరా తీసి వాళ్ళ సానుభూతిని కూడా వ్యక్తం చేయడం జరిగింది, వాళ్ళ విచారం వ్యక్తం చేయడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా ప్రతి కుటుంబానికి కూడా 15 లక్షల రూపాయలు, అంటే రెగ్యులర్గా ఇచ్చేదానికన్నా ఒక 3 టైమ్స్ ఎక్స్ట్రా 15 లక్షల రూపాయలు ఈరోజు ఎక్స్గ్రేషియా ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ సిద్ధపడింది.
మొత్తం దీంట్లో ఎంతమంది పని చేస్తున్నారండి?
యాక్చువల్గా నేను ఇక్కడ చాలా మంది ఇక్కడ ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు ఈ రోజు ఆబ్సెంట్ అయిన వాళ్ళు ఇక్కడికి వచ్చారు మాట్లాడడానికి. వాళ్ళతో నేను మాట్లాడితే ప్రతిరోజు కంపల్సరీగా 15 మంది వర్క్ చేస్తారంట. ఆ 15 మందిలో ఆ 15 మంది రోజు రారండి, ఒక్కొక్కసారి ఇద్దరు ముగ్గురు ఆబ్సెంట్ అవుతుంటారు. సామర్లకోట నుంచి వచ్చిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు కూడా ఏదో డబ్బులు పేమెంట్స్ విషయంలో బయట ఉన్నారు. సో ఈ యాక్సిడెంట్ జరిగేసరికి వాళ్ళందరూ కూడా కొంచెం డిస్పర్స్ అయ్యారు.
ఈ మందుగుడి సామాగ్రి తయారీ కేంద్రానికి లైసెన్స్ ఉందా మేడం?
లైసెన్స్ 26 సంవత్సరం వరకు లైసెన్స్ ఉందండి, లైసెన్స్ అయితే ఉంది. మనం జనరల్గా చూస్తే ఆ ఫైర్ వర్క్స్కి మళ్ళీ ఫైర్కి ఎక్కడ ఇబ్బంది రాకుండా చూసుకునే యంత్రాలు అన్నీ కూడా కనిపిస్తున్నాయి ప్రాథమికంగా. అయితే దానికి కూడా ఇంకొంచెం డీటెయిల్గా కూడా ఎంక్వైరీ చేస్తాం.
వీళ్ళకి లిమిట్స్ ప్రకారం చేస్తున్నారా లేకపోతే లిమిట్స్ దాటి ఎక్కువైనా వస్తున్నారు?
ఆ లిమిట్స్ ప్రకారం చేస్తున్నారు, దాటి చేస్తున్నారు అన్నది ఇన్ఫర్మేషన్ మాకు మన విచారణ జరుగుతుందండి.
అదే మీ కేజీలో ఉంటుంది కదా, మీ కేజీలో ఉంటుంది.
విచారణ జరుగుతుంది, విచారణ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది. క్లూస్, అందుకే నేను చెప్పాను ఇందాక క్లూస్ టీమ్ వాళ్ళు వస్తున్నారు, ఫోరెన్సిక్ వాళ్ళు వస్తున్నారు. ఇంకా డీటెయిల్ విచారణ జరిగి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను.
మేడం, నష్టపరిహారం అందరికి ఇస్తారు మేడం, ఎవరు మేడం
మేడం గారు ఎంతమంది చనిపోయారని చెప్పారు మేడం?
అందరికీ చనిపోయిన వాళ్ళ క్షతగాత్రులకి ఇప్పుడు మెరుగైన వైద్యపు ఖర్చులన్నీ కూడా గవర్నమెంటే భరుస్తుంది.
నష్టపరిహారం మొత్తం క్షతగాత్రులు కూడా ఏమిస్తారు?
తర్వాత మేము అనౌన్స్ చేస్తాం.
మొత్తం.